నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టిన తర్వాత చాలా గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా తాజాగా విజయనగరంలో జరిగిన ఒక బస్సులో జరిగిన గొడవ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒక మహిళ మాట్లాడిన మాటలు కానీ పదజాలం కానీ చాలామంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే విజయనగరంలోని ఓ బస్సులో గొడవ చోటు చేసుకుంది. తన చున్నీ వేసిన సీటులో ఓ పురుషుడు కూర్చున్నాడని మహిళ శివాలెత్తింది. నా సీటులో ఎందుకు కూర్చున్నావు, సిగ్గు లేదా అంటూ బూతులతో విరుచుకుపడింది. ఆ వ్యక్తి తిట్టగానే ఆమె కోపం తారస్థాయికి చేరుకుంది. అతడి తలపై కొడుతూ అసభ్య పదజాలంతో దూషించింది. ఇద్దరూ చెప్పులతో కొట్టుకున్నారు. అతడు సీటు నుంచి లేచే వరకు వదలలేదు. ఆమె పోరు భరించలేక అతడు లేచి వెళ్ళిపోయాడు. అలాగే వీళ్ళిద్దరి మధ్య మాటల యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఆమె అయితే కానీ బండ బూతులైతే తిట్టడం జరిగింది. అటాట్ నా కొడుకువి, ఇటాట్ నా కొడుకువి, ఎట్టంటే అట నోటికి వచ్చినట్టు తిట్టి అతడి మీద అయితే దాడి చేయడం జరిగింది. అలాగే ఇద్దరు చెప్పులతో కూడా కొట్టుకోవడం జరిగింది. దీంతో ఆ వ్యక్తి ఏమి చేసేదేమీ లేక వెళ్ళి పక్క సీట్లో అయితే కూర్చోవడం జరిగింది. అప్పటి వరకు ఆ యొక్క మహిళ అయితే వదలలేదన్నమాట. అలాగే చాలా మంది నెటిజన్లు మనం చూసుకుంటే అర్ధ గంటకో గంట ప్రయాణానికో ఎందుకు ఇలా కొట్లాడుకోవడం, లేచి పక్కన కూర్చోవడమో లేకపోతే సర్దుకొని కూర్చుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి చాలా మంది తెలుపుతూ ఉన్నారు. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.